NETHAJI SUBHASCHANDRABOSE జీవితం పోరాటాలమయం. దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వలస పాలకులపై యుద్ధభూమి నుంచి నేరుగా పోరాడిన నేత. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో మొత్తం ప్రపంచం అల్లకల్లోలంగా ఉన్న సమయంలో సాధారణ ప్రయాణికులకే శ్రేయస్కరం కాని ప్రమాదకర పరిస్థితుల్లోనూ వివిధ దేశాల్లో సాహసోపేత పర్యటనలు జరిపి భారతదేశ స్వాతంత్ర్యం కోసం ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసిన సాహస యోధుడు. బహుశా ప్రపంచ చరిత్రలో ఆయనతో పోల్చదగిన యోధుడు మరొకరు ఉండరు. బ్రిటిష్ వారి నుంచి భారత్ను విముక్తి చేస్తున్నట్లు ప్రకటించి జాతీయ ప్రభుత్వాన్ని ప్రకటించిన యోధుడు. భారత్లో తమ స్థానం పదిలంగా ఉందని భావించినా భారత్లో ఇక్కడే ఉండడం క్షేమకరం కాదనేలా బ్రిటిష్ వారిలో భయాన్ని కలిగించిన అద్భుతమైన నేత. సుభాష్ చంద్రబోస్ ఉత్తేజభరితమైన నాయకత్వం కేవలం భారతదేశంకే కాదు, ప్రపంచంలోని సుమారు 60 దేశాలు దాదాపు ఒకే సమయంలో స్వతంత్రం పొందడానికి స్ఫూర్తి ఇచ్చారు. నేతాజీ పిలుపుతో వేలాది మంది యువకులు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక మహోన్నతమైన సైన్యాన్ని సృష్టించాడు. నేతాజీ 1897లో ఒడిశాలోని కటక్లో జన్మించారు. తండ్రి జానకీనాథ్, తల్లి ప్రభావతి బోస్. చిన్ననాటి నుంచే విద్యారంగంలో రాణించిన సుభాష్ చంద్రబోస్ కోల్కతా నుంచి పట్టభద్రుడయ్యారు. ఇండియన్ సివిల్ సర్వీసెస్ అధికారి కావటం ద్వారా తన సత్తాను నిరూపించుకున్నారు. కానీ అతను తన ఉద్యోగంతో వచ్చిన సౌకర్యాలు, హోదాతో కూడిన జీవితానికి అలవాటు పడలేదు. స్వాతంత్ర ఉద్యమాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడమే కాకుండా తన వ్యక్తిగత సౌఖ్యాలు, కుటుంబ బాంధవ్యాలను కూడా వదులుకున్నారు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అనే నినాదంతో సుభాష్ చంద్రబోస్ దేశ ప్రజలను జాగృతం చేశారు. ఆయన దార్శనికత, వ్యక్తిత్వం, తేజస్సు అటువంటిది. అనతి కాలంలోనే విశేష ప్రజాదరణ పొంది ప్రజలకు నేతాజీగా మారారు. నేతాజీ భారతదేశ తీరాన్ని దాటి స్వాతంత్ర పోరాట జ్యోతిని వెలిగించారు. ఆజాద్ హింద్ ఫౌజ్ పేరుతో యుద్ధ భూమిలోకి ఒక సైన్యంతో దిగి బ్రిటిష్ పాలకులకు నిద్రను కరువు చేశారు. ఢిల్లీ చలో నినాదాన్ని అందించారు. ఆయన నిర్మించిన 60,000 మంది సైన్యంలోని వేలాది సైనికులు దేశం కోసం తమ ప్రాణాలను అర్పించారు.
విజయం ఎల్లప్పుడూ వైఫల్యాల స్తంభంపైనే నిలుస్తుంది అనే జీవిత సత్యం ఆయన్ను ప్రభావితం చేసింది. అందుకనే తాత్కాలిక అపజయాలతో ఆయన ఎన్నడూ నిరాశ చెందలేదు. తన స్వాతంత్ర్యాకాంక్ష నుంచి వెనుకడుగు వేయలేదు. నేతాజీ అనేకసార్లు వైఫల్యాలను ఎదుర్కొన్నారు. కానీ ఆ వైఫల్యాలనే ఆయన తన పోరాటంతో విజయంగా మార్చుకున్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు క్లెమెంట్ అట్లీ బ్రిటిష్ ప్రధానమంత్రిగా ఉన్నారు. అతను 1956లో కోల్కతాకు వచ్చాడు. ఆ సమయంలో అతనికి ఆతిథ్యం ఇచ్చిన గవర్నర్, మాజీ కలకత్తా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పిబి చక్రవర్తి భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వాలనే బ్రిటిష్ ప్రభుత్వ నిర్ణయం వెనుక ఉన్న కారణం ఏమిటో అతని నుంచి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. అట్లీ స్పందిస్తూ బోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ సైనిక కార్యకలాపాలు పెరుగుతున్న కారణంగా బ్రిటిష్ రాజ్యానికి భారత సైన్యం, నావికాదళం యొక్క విధేయత తగ్గిపోతూ ఉండడమే ప్రధాన కారణమని స్పష్టం చేశారు. అంటే అప్పటికీ జీవించి ఉన్నారో లేదో కూడా తెలియని నేతాజీ గురించిన భయంతోనే వారు భారత్ను వదిలి వెళ్లారని స్పష్టమవుతుంది. భారత నాయకత్వానికి ప్రపంచ గుర్తింపును అందించిన ఘనత బోస్ దే. అంతకుముందు స్వామి వివేకానంద భారతదేశ ఆధ్యాత్మిక, సాంస్కృతిక ఔన్నత్యం పట్ల ప్రపంచానికి జ్ఞానోదయం చేశారు. నేతాజీ భారతీయుల పరాక్రమాన్ని ప్రపంచానికి చూపించారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన పోరాటానికి భగవద్గీత గొప్ప ప్రేరణ అని సుభాష్ చంద్రబోస్ విశ్వసించారు. సార్వత్రికతపై స్వామి వివేకానంద బోధనలు, ఆయన వ్యక్తపరిచిన జాతీయవాద ఆలోచనలు, సామాజిక సేవ, సంస్కరణలపై దృఢమైన విశ్వాసాలు అన్నీ నేతాజీని విశేషంగా ప్రేరేపించాయి. నేతాజీ జీవితం దేశ భవిష్యత్ తరాలకు నిత్య స్ఫూర్తిదాయకం, మార్గదర్శకం, ఆదర్శవంతం.